తీర రక్షణలో కీలక పాత్ర పోషిస్తున్న తూర్పు నౌకాదళం మరింత శక్తివంతం కానుంది. వచ్చే 2-3 ఏళ్లలో దీనిని మరింత పటిష్టం చేసేందుకు రక్షణ శాఖ ప్రయత్నాలు చేస్తోంది. పొరుగు దేశాలతో సంబంధాలు మెరుగుపరుచుకుంటూ ఈఎన్సీ ముందడుగు వేస్తోంది.
వ్యూహాత్మకంగా ఎంతో కీలకమైన తూర్పు నౌకాదళం ఆయుధ సంపత్తిని మరింత విస్తృతం చేసుకుంటోంది. అంతర్జాతీయ వాణిజ్య మార్గమైన మలక్కా మార్గ రక్షణ బాధ్యతలను అంతర్జాతీయ దేశాలతో కలిసి పర్యవేక్షిస్తోంది. ఎక్కువ సంఖ్యలో పొరుగు దేశాలు ప్రమాదకర పరిస్థితులు పొంచి ఉన్న తూర్పు తీరంపై రక్షణ శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. అత్యాధునిక యుద్ధ నౌకలను తీరంలో మోహరించేందుకు సన్నాహాలు చేస్తోంది. తూర్పు తీరాన్ని మరింత శత్రు దుర్భేద్యంగా మార్చేందుకు దేశీయంగా తయారవుతున్న యుద్ధ విమాన వాహక నౌకను ఇక్కడికి తరలించనున్నారు. ముందుగా రష్యాలో నిర్మితమవుతున్న ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఐఎన్ఎస్ విక్రమాదిత్యను ఈ తీరానికి కేటాయించాలని నిర్ణయించినప్పటికీ తాజాగా కొచ్చిన్లో తయారవుతున్న ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను దీనికి కేటాయించనున్నారు. అతి పెద్దదైన ఈ వాహక నౌకను తీరానికి చేర్చేందుకు ఈఎన్సీలో మౌలిక వసతులను పెంచనున్నారు. ఇక దేశంలోని వివిధ షిప్ యార్డులతో పాటు విదేశాల్లోనూ తయారవుతున్న 49 అత్యాధునిక యుద్ధ నౌకల్లో సింహభాగం ఈ తీరానికే దక్కనున్నాయి. వీటిలో శివాలిక్ శ్రేణి నౌకలతో పాటు జలాంతర్గాముల విధ్వంసక నౌకలున్నాయి.
The Eastern Naval Command conducts many exercises with foreign navies throughout the year, with Sri Lanka, Singapore, US, and all many countries. And we are exercising, as you know, with UK.